ముఖం నిండా పూసుకుంటున్నావు.
ఏమండి బయట ముంజికాయలు ఫుల్గా వచ్చినాయి. మనం ఎండాకాలం కూడా అయిపోతుంది, ఇంకా తినలేదు. తెచ్చుకుందామా?
అవును కదా, మొన్న ఒకసారి మార్కెట్లో చూసాను, తీసుకోమంటే తీసుకోరా నువ్వు.
ఆ రోజు రేట్ ఎక్కువ చెప్పారు, తెచ్చుకుందామా?
సరే తినాలని ఫిక్స్ అయినప్పుడు రేటుతో పని లేదు, వెళ్దాం పద. ఇదిగో అమ్మా.
ఓకే. అబ్బో ఇదిగోండి, మా ఆయన నిన్న ముంజికాయలని అడిగాను కదా, తీసుకొచ్చేసా వెళ్ళి.
అంటే ముంజికాయలు విడిగా అమ్ముతున్నారు, ఇట్లా కాయలు అమ్ముతున్నారు.
ఏందియా?
మేము కవర్లు కట్టినవి కాకుండా ఇట్లా కాయలు ఒలిచి అప్పటికప్పుడు తీసుకొని వచ్చాము.
యా
అట్నే ఊరినే సరదాగా 2 కాయలు అట్నే ఇయ్యమన్నాను వలవకుండా. ఏంది 2 కవర్లు? ఓహో అదే, ఓకే.
పనసకాయ తొనలు
ఈ పనసకాయలు, అదే పనస తొనలు, ముంజికాయలు.
చూపిస్తాను రండి దగ్గరికి.
ఇదిగో చిన్నప్పుడు మామూలుగా గెలల గెలలే.
అవును, అది హాయ్ అంటుంది
అంటే నేను కూడా హాయ్ చెప్తా ఉంటా. ఒకటి నలుపుతుంది ఆడ నుంచి, ఇందాడి నుంచి. వా మామూలుగా రావట్లే స్మెల్ అయితే.
వాసన. ఇది కిలోమీటర్ దూరంలో ఉన్నా కూడా తెలిసిద్ది అనమాట వాసన. ఆహా. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు కొట్టిస్తుంటే లెక్క లేకుండా పిచ్చి పిచ్చి తినేవాళ్ళం. ఇప్పుడు వందలు వందలు పెట్టి కొనుక్కొచ్చుకుంటున్నాం.